ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శివుడి పూజలో మనం తెలియక పొరపాట్లు చేస్తే శివుడి ఆగ్రహానికి గురవుతారు. దీంతో మీరు అనేక సమస్యలతో బాధపడతారు. కాబట్టి శివుడి పూజలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. శివ అనే పేరులోని ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. హిందూ పురాణాల ప్రకారం శివుడిని లింగ రూపంలో పూజించడం వల్ల మనం జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటామని పండితులు చెబుతున్నారు. విభూది అంటే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కాబట్టి సోమవారం రోజున విభూది ధరించిన వారిని పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. శివుని వాహనం ఆ నందీశ్వరుడు. కాబట్టి శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటే వాటిని ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడని భక్తుల నమ్మకం. శివలింగానికి కుంకుమను అస్సలు పెట్టకూడదు. కేవలం విభూది, గంధం మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే పరమేశ్వరుడు ఎల్లప్పుడూ ధ్యానంలోనే ఉంటాడు. శివలింగానికి కుంకుమను సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శివుడికి వేడిని పుట్టిస్తుంది. అప్పుడు శివుడి ధ్యానం భంగం అవుతుంది. మీరు శివుడి కోపానికి గురవుతారు. అందుకని కుంకుమకు బదులుగా చల్లదనాన్నిచ్చే గంధమును ఉపయోగించాలని పండితులు చెబుతున్నారు. కాబట్టి శివలింగానికి అయినా సరే, మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటోలకు అయినా సరే కుంకుమ కాకుండా గంధం పెట్టండి. శివుడు అభిషేక ప్రియుడు. అయితే కొబ్బరి నీళ్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శివలింగంపై పొయ్యకూడదు. అలాగే తెలుపు రంగులో ఉండే శివలింగాన్ని మాత్రం ఆడవాళ్లు అస్సలు ముట్టుకోకూడదు. ఈశ్వరుడికి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చెయ్యకూడదు. శివుడికి పూజ చేస్తే ముక్కోటి దేవతలకు కూడా పూజ చేసినట్లే. శివలింగానికి ఎదురుగా కర్పూర హారతిని వెలిగించకూడదు. ఎందుకంటే కర్పూరం నుండి వచ్చే మసి శివలింగం మీద పడకూడదు. వెలగపండు అంటే శివుడికి ఎంతో ఇష్టం. ఎవరైతే శివుడికి వెలగపండును నివేదిస్తారో వారు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా దీర్ఘాయుషుతో జీవిస్తారు. ఇక శివ పూజలో ఉపయోగించని పూలు కొన్ని ఉన్నాయి. సంపంగి పూలు, మొగలి పువ్వు, సన్నజాజులు, తెల్ల గులాబీలు, ఎర్ర గులాబీలు ఈ పువ్వులు మాత్రం శివ పూజకు పనికిరావు. అలాగే ఎరుపు రంగులో ఉండే ఏ పూలు అయినా సరే శివుడికి సమర్పించకూడదు. సోమవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు 8 పుష్పాలతో శివుడిని పూజిస్తే కైలాస ప్రాప్తి వరిస్తుంది అని పండితులు చెబుతున్నారు. శివలింగానికి జిల్లేడు పూలను సమర్పిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందంట.
ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు శివలింగానికి గన్నేరు పూలను సమర్పిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే శివలింగం చుట్టూ ప్రదక్షిణలు చెయ్యకూడదు. ఒకవేళ ప్రదక్షిణలు చేసినా కూడా ఎటువంటి పూజా ఫలితం దక్కదని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి శివాలయంలో చండీ విగ్రహం ఉంటుంది. కాబట్టి ఆ చండీ విగ్రహం చుట్టే ప్రదక్షిణలు చెయ్యాలి. పురాణాల ప్రకారం తెల్లని రంగులో ఉండే పువ్వులు అంటే శివుడికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ పెట్టాల్సి వస్తే మల్లె పువ్వులను శివుడికి సమర్పించవచ్చు. మీ పూజ గదిలో శివలింగం ఉంటే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో రెండు శివలింగాలు ఉండకూడదు. ఒకవేళ రెండు శివలింగాలు ఉంటే ఒక లింగాన్ని మీ పూజ గదిలో పెట్టుకొని రెండో లింగాన్ని తులసి కోటలో పెట్టుకోవాలి. ఇంట్లో శివలింగం ఉంటే లింగంపై జలధార ఖచ్చితంగా ఉండాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఏర్పడుతుంది. చాలా మంది పూజ చేసేటప్పుడు తులసి ఆకులను ఉపయోగిస్తారు. తులసి ఆకులను లక్ష్మీదేవిగా భావిస్తారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తికి అర్ధాంగి. కాబట్టి తులసి ఆకులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి సమర్పించకూడదు. అలాగే చాలా మంది తెలియక శివుడికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లోనే ఉంచి శివుడికి అభిషేకం చేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చెయ్యకూడదు. మరికొంతమంది పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని ఉపయోగిస్తారు. రాగి పాత్రలతో శివుడికి అభిషేకం చెయ్యకూడదు. ఎందుకంటే రాగి చెంబులో పాలు పొయ్యడం వల్ల అవి విషపూరితం అవుతాయి. కాబట్టి స్టీల్ పాత్రల్లో కానీ మట్టి పాత్రల్లో కానీ పాలను పోసి శివుడికి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. నీటితో అభిషేకం చేసేటప్పుడు మాత్రం రాగి పాత్రలను ఉపయోగించవచ్చు. పాలాభిషేకానికి మాత్రమే రాగి కలశాన్ని ఉపయోగించకూడదు. శివ పూజ సమయంలో శివలింగానికి పాలతో అభిషేకం చేసిన తరువాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. శివలింగానికి అభిషేకం చేసిన తరువాత గంధంతో బొట్టు పెట్టి శివుడికి నమస్కారం చేస్తే మీరు కోరుకున్న కోరికలు నేరుగా ఆ శివుడి పాదాల చెంతకు చేరుతాయి. శివుడికి బిల్వపత్రాలను సమర్పిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. మూడు ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడి మూడు కన్నులతో సమానం. అలాగే త్రిశూలానికి సంకేతం. శివుడికి ఈ బిల్వపత్రం సమర్పిస్తే మీ మూడు జన్మల పాపాలన్నీ హరిస్తాయి. అయితే పూజ కోసం ఉపయోగించే బిల్వపత్రాలను ఎప్పుడు పడితే అప్పుడు కొయ్యకూడదు. ఆదివారం, సోమవారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి రోజుల్లో బిల్వ పత్రాలను అస్సలు కొయ్యకూడదు. ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. 5 అక్షరాల ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఎవరైతే ఇలా పూజ చేస్తారో వారికి ఖచ్చితంగా శివుడి అనుగ్రహం ఉంటుంది. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఓం నమఃశివాయ అని 11 సార్లు జపించి నిద్రపోతే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.